హాయ్ అండి, నమస్తే. నేను మీ భార్గవి. Welcome back to Amma Chethi Vanta. ఈరోజు వీడియోలో రొయ్యల నిలువ పచ్చడిని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకైనా లేదా అబ్రాడ్లో ఉండే మన వాళ్ళ కోసమైనా ఇలా చక్కగా రొయ్యల పచ్చడి చేసేసి ఒక 8 జార్లో పెట్టి పార్సిల్ చేసేస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినప్పటికీ కూడా హ్యాపీగా 2 to 3 months పాటు ఈ పికల్ టేస్ట్ని ఎంజాయ్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. సో మీరు ఈ వీడియో చూసాక నేను చెప్పే కొలతల్లో ఇంట్లో ఈ రొయ్యల నిలువ పచ్చడిని ట్రై చేయండి. సో పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఈ రొయ్యల పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ కేజీ దాకా పొట్టు తీసేసిన రొయ్యలు తీసుకున్నాను. అంటే దాదాపుగా 2 కేజీల దాకా రొయ్యలు తీసుకుంటే క్లీన్ చేసిన తర్వాత కేజీ దాకా రొయ్యలు వస్తాయి. సో ఇక్కడ నేను కేజీ రొయ్యలకి సరిపడా మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అండ్ క్వాంటిటీస్ అన్నీ కూడా కేజీకి సరిపడా చెప్తున్నాను. ఈ రొయ్యలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి లాస్ట్లో వాష్ చేసేసి ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసేసి ఈ ఉప్పు పసుపుని ముక్కలకి బాగా పట్టించేసి ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్యాన్ మీద మూత పెట్టి ఈ రొయ్యల్లోంచి వాటర్ అంతా ఊరేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేయండి. ఇలా రొయ్యల్లోంచి వాటర్ ఊరిన తర్వాత మూత తీసేసేయండి. ఇక మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ వాటర్ అంతా కూడా రొయ్యల్లోకి ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోతుందండి. సో ముక్కలు అనేవి ఇలా అయిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యల పచ్చడి కోసం మసాలా తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 5-6 లవంగ మొగ్గలు వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి జస్ట్ 2 మినిట్స్ పాటు మాడిపోకుండా లైట్గా వెచ్చబడేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసేయండి. ఇవి పూర్తిగా చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా తయారు చేసుకున్న మసాలా పొడిని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మందంగా ఉండే కడాయిని పెట్టుకోండి. ఇందులోకి పావు లీటర్ దాకా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ పప్పుల నూనె వాడుతున్నానండి, మీరు వేరుశనగ నూనె అయినా వాడుకోవచ్చు. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకుని పెట్టుకున్న రొయ్యల్ని ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్య ముక్కలు అనేవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంటని లో ఫ్లేమ్లో ఉంచి 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ షేడ్ రావాలన్నమాట. సో అంతవరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపి ఈ ప్యాన్ని పక్కకు దించుకోండి. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని వేసేసేయండి. అలాగే అరకప్పు దాకా కారం తీసుకోండి. అంటే ఇది వెయిట్లో వచ్చేసి 50 గ్రామ్స్ దాకా ఉంటుంది. అండ్ అలాగే 50 గ్రామ్స్ దాకా సాల్ట్ని కూడా తీసుకోండి. కప్స్ ప్రకారంగా చూసుకుంటే పావు కప్పు దాకా సాల్ట్ పడుతుందండి. వీటన్నిటిని వేసేసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఈ పచ్చడిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. ఇలా పచ్చడి అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక 5 మీడియం సైజులో ఉండే నిమ్మకాయల్ని జ్యూస్ని పిండేసి పిక్కలు లేకుండా తరకలు లేకుండా వేసేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత పచ్చడి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని కూడా ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మూత పెట్టేసి 2 రోజుల పాటు కదపకుండా ఒక పక్కన పెట్టేసి బాగా ఊరనివ్వండి. 2 డేస్ తర్వాత పచ్చడి మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఒకసారి కలుపుకుని ఉప్పు కారం సరిపోలేదు అంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఆయిల్ సరిపోకపోయినా కూడా ఆయిల్ని వెచ్చబెట్టుకుని కొద్దిగా చల్లారనిచ్చి గోరువెచ్చగా ఈ పచ్చడిలో కలుపుకోవచ్చు అనమాట. సో ఇలా తయారు చేసుకున్న రొయ్యల పచ్చడిని ఒక 8 జార్లో స్టోర్ చేసేసుకుంటే 2-3 నెలల పాటు బయటే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 4-5 మంత్స్ పాటు మనకి స్టోర్ ఉంటుంది. సో అంతేనండి, రొయ్యల పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ. రొయ్యలు లైక్ చేసేవాళ్ళు అన్ సీజన్లో అయినా లేకపోతే మనకి రొయ్యలు దొరకకపోయినా ఇలా పచ్చడి చేసేసుకుని నిలువ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. చికెన్ పికెల్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి. చాలామంది ట్రై చేశారు అండ్ పర్ఫెక్ట్గా వచ్చిందని కూడా కామెంట్స్ చేశారు. చికెన్ పచ్చడి ఒకవేళ మీరు చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో మీరు కూడా ఈ రొయ్యల పచ్చడిని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.